పుంగనూరులో మున్సిపల్ అధికారుల సమావేశం. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో మున్సిపల్ సాధారణ సమావేశం మున్సిపల్ చైర్మన్ అలీమ్ భాష అధ్యక్షతన గురువారం నిర్వహించారు. పట్టణంలో అభివృద్ధి పనుల కోసం అజెండాలోని అంశాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
లో మన పెద్ద ఆయన ఎంపీ ముద్దురన్న గారి సహాయ సహకారాలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపల్ కౌన్సిల్ తరఫున ఫిఫ్టీన్ ఎఫ్సీలో కూడా ప్రతి ఒక్క వార్డులో కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. అలాగే కమిషనర్ గారు కూడా ప్రతి ఒక్క వార్డులో కూడా శానిటేషన్ మొత్తము ఆయన స్వయంగా చూసుకొని శానిటేషన్ ఇంప్రూవ్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలు కూడా గమనించుకొని, ఇంకా ఈ కరోనా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఇంటి ముందర చెత్త చెదారం లేకుండా చాలా నీట్గా పెట్టుకొని, ఏమన్నా వాటర్ నిలువ ఉన్న వాటర్ అంతా క్లీన్ చేసుకొని ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నా తోటి కౌన్సిలర్స్కు, మా చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి ధన్యవాదాలు. ఈరోజు జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశంలో మొత్తము అజెండా మొత్తం ఏకగ్రీవంగా ఆమోదిస్తుంది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడు రెండో విడత టైర్ గ్రాంట్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మొదటి విడత టైర్ గ్రాంట్, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండవ విడత టైర్ గ్రాంట్ మరియు ఎస్ఎస్సి నిధుల నుండి ఎగువ తెలిపిన పనులు చేపట్టుటకు ఈ కార్యాలయపు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ నోటీస్ ఆర్ఓసి number నూట పదహారు బై రెండు వేల ఇరవై రెండు బై వన్ తేదీ ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున ఆన్లైన్ ద్వారా ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లు పిలువగా, తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదున రాబడిన ఆన్లైన్ టెండర్లకు టెండర్ ఓపెనింగ్ నిమిత్తం శ్రీ డిపిహెచ్ఈఓ పబ్లిక్ హెల్త్ చిత్తూరు వారికి ఈ కార్యాలయం లేఖ ఆర్ఓసి నెంబర్ నూట పదహారు బై రెండు వేల ఇరవై రెండు బై ఈ వన్ తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు ద్వారా పంపగా, సదరు శ్రీ డిపిహెచ్ఈఓ పబ్లిక్ హెల్త్ చిత్తూరు వారు వారి లేఖ నెంబర్ నూట అరవై M by D B by A T O by P N G R A T M D Y by P E S hyphen O P N by రెండు వేల ఇరవై ఐదు తేదీ ఇరవై ఏడు రెండు ఇరవై ఐదు ద్వారా.